ఇంకా రాజీ నాని పిల్లలతో సహా ఎక్కడికి రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరినట్టున్నారే అన్న డౌట్ వచ్చే ఉండిద్ది. చెబుతానండి ఎక్కడికి వెళ్తున్నామో ఏందో. ఇంకా మా అక్కయ్యని చూపిమని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ చేశారండి. మా బావని చూపిస్తున్నాం కానీ మా అక్కని అయితే చూపించలేకపోతున్నాము.
మన వీడియోలో వంశాన్ని చూపించాం.
ఇంకా మా అక్కాయిల ఊరు అయితే ఈరోజు వెళ్తున్నామండి. ఇంకెందుకో ఏందో చెప్పమంటారా? మా అక్కాయిల తోడుకోళ్ళు ఉంది కదండి. మా అక్కాయిలు తోడుకోడళ్ళు వచ్చేసి ముగ్గురండి. మా అక్కాయిల తోడుకోళ్ళు అయితే ఇంకా ఇల్లు అయితే కట్టుకున్నారండి. ఇంక ఈరోజు
గృహప్రవేశం
ఇంట్లోకి వెళ్తున్నారంట. అందుకని చెప్పేసి ఇంక ప్రార్థన పెట్టించుకుంటే ఇంకా మమ్మల్ని కూడా పిలిచారు.
మమ్మల్ని ఇన్వైట్ చేశారండి, అందుకని చెప్పేసి ఇంకా వినకొండ వెళ్తున్నాము. ఇంకా ఈ లక్కలు అంటే మా వదిన గారు ఊరు వచ్చేసి వినకొండ దగ్గర అక్కడికి వెళ్తున్నామండి.
చాడగడ్లపాడు
ఇంకా త్వర త్వరగా ఇంకా వెళ్ళిపోదాం.
కూడా తీసుకుంటాం.
ఈరోజు అయితే మా వదిన పరిచయం చేస్తామండి. ఇంకా మా వదినను మా అలానే మా అన్నయ్య వచ్చేసి అలానే ఇంకా వాళ్ళ ఇల్లు మొత్తం పూర్తి చూపిస్తాను. ఇంకా త్వర త్వరగా ఇంకా మా అన్నయ్య వాళ్ళ అన్నయ్య ఉంటాడు కదా, పెద్ద అన్నయ్య, వాళ్ళ ఇంటి గృహప్రవేశం అన్నమాట. అందుకని చెప్పేసి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము, ఇన్వైట్ చేశారు. ఇంకా మన వారం క్రితమే. ఇంకా సుహాసిని అయితే చక్కగా రెడీ అయిపోయింది. సుహాసిని ఇటు చూడు, ఇటు చూడు, ఇటు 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 ఇటు. బా ఇద్దరు సిగ్గుపడుతున్నారండి. సాహస్ బాబు ఒకటి ఉండే ఎట్లా రెడీ అయిపోయిండు హీరో లాగా. హీరో హీరో జీరో
సాహస్ బట్టలు బాగున్నాయి కదండి. షంపులు వామి అలా గొడ్లు పడేస్తుండ కింద.
ఏంది పడేస్తుండా? సర్లే ఊరుకో. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఎంత అవుతుంది రాజీ? ఇంకా 12 అవుతా ఉంది. ఇంకా త్వర త్వరగా బయలుదేరుదాం. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా గట్టిగా వెళ్తే ఒక గంటలో వెళ్ళిపోతాము. ఇంకా జాగ్రత్తగా వెళ్దాం, నిదానమైనా ప్రధానంగా వెళ్ళిపోదాం, సరేనా?
ఎనుకుంటే పక్కనేగా.
అలానే కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా సాహస్ బాబు కోసం హీరోలా రెడీ అయిపోయిండు. హీరో ఏ నవ్వు ఉండదు నీ మొహంలో అని చాలా మంది అడుగుతున్నారండి.
బ్లాక్ కలర్ వావ్
నవ్వురా ఒకసారి.
బావా, బ్లాక్ కలర్ వావ్ నీది.
నాది బ్లాక్ కలర్ వావు, ఇది బ్లాక్ కలర్ వావు, సొక్క బ్లాక్ కలర్ వావు, బ్లూ కలర్ వావు.
పల్పి పల్పి వావ్ వావ్.
సరే అండి, త్వర త్వరగా వెళ్ళిపోదాం పదండి. రాజీ, సుహాసినికి ఇంకా అన్ని బట్టలు పెట్టుకున్నట్టు ఎక్స్ట్రా ఏమన్నా డైపర్ అవన్నీ పెట్టుకున్నావా?
డైపర్లు వేసా, డైర్ వేసిన.
మరి బట్టలు కూడా ఎక్స్ట్రా ఒక జత పెట్టుకోదు. సాయంత్రం మనం వచ్చేసరికి 4, 5 అయితే పిల్లలు ఇబ్బంది పడిద్ది, అయితే అదే బట్టల మీద ఉండాలంటే
మా అక్క గౌన్ తీసుకుంది దాంట్లో.
తీసుకుందంటున్నా. సుహాసిని ఇటు చూపి, మా బుట్టమ్మ కోసం నేను బ్యాక్ కెమెరా చూపిస్తే ఇటు చూడు చూడు నానా. సాహస్బాబు కూడా రెడీ అయిపోయాడు. ఇప్పుడు నవీన్ సాహస్బాబు గాడు. సాహసం వెళ్దాం మనం బయలుదేరి. ఇంకా బండి శుభ్రం కడిగేసానండి.
చూడు
ఇంకా త్వర త్వరగా బయలుదేరిపోదాం.
Hi friend.
Okay
సరే మరి పని వెళ్దాం. ఏమే బప్పుకోనా నువ్వు?
ఓకేనండి, మన ఊరు నుండి అయితే ఇంకా శవలపురం వచ్చేసాము. ఇది వచ్చేసి ఇంకా వినకొండ రోడ్ మాట. ఇంకా వినకొండకి ఇంకో 15 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము. సుహాసిని నిద్రపోతా ఉంది, ఇంకా సాహస కూడా నిద్రపోతా ఉంది. ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోతాము. ఇంకొక అరగంట పట్టింది వెళ్ళడానికి. పక్కనే ఇంకా రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్. ఏం రాజీ నిద్రపోతుందా?
పూలు దిగానా?
సుహాసిని హాయ్ చెప్పురా. ఇంకా సాధుబాబు కూడా నిద్రపోతా ఉన్నాడు. ఇంకా రాజ్యం పూలు తీసుకుంది. ఇదేనండి వినుకొండ ఏరియా. ఇంకా త్వర త్వరగా ఇంకా రాజు వాళ్ళ అక్క ఎక్కడికంటే అంటే మా వదిన కాడికి వెళ్ళిపోదాం పదండి. పెట్టుకుంటున్నా పూలు. పెట్టుకో. ఇది సెంటర్ మాట. ఇంక పోదామా? వెళ్ళడమేనా?
చాలా అద్భుతమైన వచనం ఇది.
హాయ్ చెప్పు.
ఎవరు మాట్లాడుతున్నారో తెలుసా? యెహోషువ మాట్లాడుతున్న మాట అది. 20 అప్పటికే ముసలాడు అయిపోతాడు. అప్పుడు అందరినీ కూర్చుండబెట్టి వాళ్ళందరితో మళ్ళా వారితో కూడా ఇదే వాగ్వివాదం. ఇంకా ఆ విధంగా ఉన్న కుటుంబంలో పిల్లలు ఈ స్థాయికి వస్తారు. లోకపరంగా నేను భావం చేసి చెప్పట్లేదు, కానీ నాతో పాటు టాపీ పని చేస్తే నేను టాపీ పని చేశాను. 12లో నేను సేవకు వచ్చాను. అప్పుడు దాకా కలిసే టాపీ పని చేసాం. అన్న పేరు వాళ్ళది. రాత్రములు కంటి పాపవలే కాచి నడిపించితివి, స్తోత్రం చెల్లింతము.
నీ సన్నిధి నీ బిడ్డలతో ఉండునుగాక. అయ్యా కృప చూపండి, కనికరించండి. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు నాయన. ఈ కుటుంబంలో నిత్యము ప్రార్థన ఉండునుగాక. నీ సన్నిధి నీ బిడ్డలతో చూపండి, కనికరించండి. అయ్యా మహిమతో ఈ కుటాత్ముడా మీరే దిగి వచ్చి అయ్యా ప్రతి శాపాన్ని కొట్టివేసి మేలుతో నీ అద్భుతం చేయమని యేసునామములో ప్రార్థన.
పాపవలే కాచి అందరూ
జవాన్.
తెలిసి తెలియక
బుడ్డమ్మ.
కృపామయుడా నీలోన నివసింపజేసి గట్టిగా పాడదాం.
నిండారు దీవించండి. వాక్య సంబంధమైన ప్రతి ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. వారి బిడ్డలు తరాలకు దీవెనకరంగా చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వదిన హాయ్ చెప్పు. రాజీ, మీ అక్కని పరిచయం చేయి.
హాయ్ అండి, అందరూ అయితే మా అక్కని చూపి మా అక్కని చూపి అన్నారు కదా, ఆమె మా అక్క దాకా.
హాయ్ చెప్పు వదిన.
హాయ్.
వాళ్ళ కూతురు అండి, పెద్ద అమ్మాయి తన్సి.
తన్సి మీ అందరూ తెలిసిందే కదా, ఇదిగో
బొడ్డమ్మాయి ఏది? ఏం బొడ్డమ్మాయి? ఈమె అమ్మాయి పేరు ఏం పేరు మా?
జయంతి.
జయంతి. జయంతి, రాజకుమారి, జయలక్ష్మి, అందరూ ఇంకా రాజులు వీళ్ళందరూ. వాళ్ళ అబ్బాయి తమ్ముడు రాజేష్, వాళ్ళ మేనకోళ్ళని ఫోటో తీసుకుంటున్నాడు అండి. ఇంకా మా వదిన ఇల్లు అయితే ఇది చాలా బాగుంది కదా, ఉన్నంతలో కూడా చాలా సరదాగా చక్కగా సర్దుకున్నారు.
అక్క సామాను మొత్తం తోముకున్నావా? మొత్తం ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
మా నేను వీడియో తీసే కానీ వీడియో రాదు అనుకుంటున్నారా? ఆ రోజు వీడియో డిలీట్ అయింది వదిన, అందుకు రాలేదు.
మొన్న వచ్చాములే ఒకసారి కూర్చో.
మొన్న ఒకసారి వచ్చాంలే, అప్పుడు చూపిద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు వీడియో సరిగ్గా రాలేదు.
మా బావేమో ఇంక అన్ని పనులు చేస్తా అన్నాడంటే ఇంక అక్కడ ప్రార్థన జరుగుతుంది కదా.
ఎంత బాగా పెట్టుకో తెల్ల ఇప్పుడు ఎంత ముందు
సరేనండి, మా వదిన అయితే మటన్ కూరనా అలానే ఇంకా వేడి అన్నం అయితే వేసుకొచ్చింది. ఏడు అన్నయ్య, ఏడు అన్నయ్యతో పాటు తినే ఉన్నాయి కదా.
అమ్మాయి బయట
అన్నయ్య ఇంకా మా అన్నయ్య బిజీలో ఉన్నాడండి ఇంకా, ఎందుకంటే అన్నయ్య వాళ్ళ పెద్దాను కదా, ఇంకా వాళ్ళదే కదా గృహప్రవేశం, ఇంకా ఆ పని ఈ పని చూసుకుంటా ఉన్నాడు. ఇంకా మనం భోజనం చేసేసి ఇంకా పిల్లలు కూడా పెడదాము.
చక్కెర తింటుందిలే.
చక్కలు తింటుందా? సరేలే.
నువ్వు తర్వాత తిను సాంబార్ తోటి కూరతో
మన వదిన ఇల్లు ఒకసారి చెప్పి మొత్తం బయట నుంచి చెప్పి పో.
చూపిస్తా. పండుగ షాపింగ్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏమేమి తెచ్చుకున్నారు?
ఇదిగో బాగా చాలా నేను అనుకోండి పోవాలా
ఏ ఇదండి చూపి. బావేనంతా
అది అర్థం ఉంది.
ఇదా అత్తమ్మదా?
ఇది నాది,
ఓకేనండి, మాకన్నా ముందుగానే ఇంకా మా వదిన షాపింగ్ చేశారు, వినకుండా మొత్తం తిరిగి.
ఇద్దరు అత్త కోడలే. ఇదొద్ది.
నాదే రెండు.
మా అక్క సారీ బాగుంది,
మెత్తగా అలవాటే కదా.
చాలా బాగుంది అక్క ఈ రెండు.
మంచిది
ఇది వచ్చేసి తన్సి ఏదంటండి, పెద్దమ్మ ఇది.
అయ్యి నువ్వు వేసుకుంటే అప్పుడు చిన్నప్పుడు
దానికి వచ్చినాయి.
ఓహో రెక్కలు వచ్చినాయండి.
బటర్ఫ్లై అవి వైట్ అయితే ఇంకా చాలా బాగుండేది వదిన.
అవును,
ఇదిగో యా వైట్ ఉన్నాయి, రెండు జతలు ఉన్నాయి.
ఆహా ఉండయా?
ఇది జయంతిది.
జయంతిది అంటండి.
ఇదేం పెద్ద ఏట ఉంది మా జయంతికి,
ఏంటి కాదు మరి.
ఎందుకు అదిగో,
పొడిగే బాగా సరిపోయింది.
సరిపోద్దా? తనసి హాయ్ చెప్పమా.
హాయ్ చెప్పు.
ఇప్పుడే నిద్రలేశారు, శుభ్రం నీళ్ళు పోసుకొని చక్కగా రెడీ అయిపోయారు.
అందుకే పువ్వులు గీలేసాడు.
నిద్రలేసేసరికి అంతా అయిపోయి.
అవును, ఈ గౌన్ తనిసి కాదు జయంతి ఇదంటే చాలా బాగుంది.
ఆగు ఏ
ఆగు, ఈ కూడా పక్కన పెట్టేద్దాం.
తమసి దూరపో లోపలికి.
వదిన ముందే అయిపోయింది షాపింగ్ మనకంటే ముందుగానే.
అవును, ఇది వచ్చేసి వాళ్ళ నాయనమ్మ తెచ్చిందంట,
పొలా పక్కరాదే
ఇటు తిప్పు.
తనిసి వాళ్ళ నాయనమ్మ.
ఆహా
బాగుంది ఇది కూడా.
నానమ్మ కాదు, నానమ్మ నానమ్మ ఏదో బిడారా.
ఇది దీని మీద కోటు.
సరే.
తనసి మా హాయ్ చెప్పండి మీ ముగ్గురు. ఇటు ఇటు జయంతి హాయ్ చెప్పండి మా, హాయ్ చెప్పండి మా, చూస్తున్నారు.
సేమ్ బుజ్జి కాడ కూడా ఈ డ్రెస్ నాకు ఉంది, బుజ్జి డ్రెస్ కదా.
అది పెద్దది అమ్మాయిది, ఈ చిన్న బాగానే వదినా మీ పండుగ షాపింగ్ అనే తీసుకొచ్చిండా?
మిర్రర్.
మీరు వెళ్ళలేదా?
ఇవన్నీ మా బావే తెచ్చేది,
వెళ్ళాను మొన్న ఎడకొత్తి ఇది తీసుకున్నా.
ఆహా అదేలే.
ఇవన్నీ మా బావే షాపింగ్ చేసేది. వా డ్రెస్సులు కలిసి మళ్ళీ గాజులు కానీ జడబెండ్లు కానీ అన్నీ మా అక్కకి సోకి లేక మా బావే తీసుకొస్తాడు.
నేనైతే ఇంకా ఆర్డర్లు చేస్తున్నా నీకు.
అవును, నువ్వంటే ఇంకా ఆర్డర్లు. మా బావాలకి ఎందుకంటే దగ్గర కదా, పని నుంచి వచ్చి ఇంకా అట్నే చేస్తారు.
అవును.
ఈ పిల్ల చూడు అలానే
అబ్బో అబ్బో అబ్బో.
మొన్నేమో ఇది తెచ్చింది రాజీ, ఆర్డర్ పెట్టిండు బావ.
ఏంటిది
ఇంకా వదిన మాటల మాట మొత్తం చూపించేస్తుంది
ఇది ఆర్డర్ పెట్టిందా?
అది
నిమ్లే
ఫ్లిప్కార్ట్లోనా? ఇది కూడా చాలా బాగుంది. హాయ్ చెప్పమ్మా. అడుగు పెదనాన్న, అడుగురు పెదనాన్న అన్న కొట్టిస్తున్నాడు. ఓకేనండి, భోజనం అయితే జరుగుతూ ఉంది. సుహాసిని నేను భోజనం చేసేసాం.
బాయ్.
కనపడుతుంది చూసారండి. ఇంకా ఆయన వంశీ అన్న ఏం చేస్తున్నావు? ఇంకెళ్దాం మరి, రెడీ అయినట్టనా? ఓ పువ్వు ఏడ సంపాదించావు?
రెడీ అయినా నాకు ఇచ్చింది.
మెక్క ఇచ్చిందా? ఆహా సూపర్. స్టిల్స్ దిగు ఫోటోలు కొన్ని. అలాగా.
ఏ మళ్ళీ
ఇంకోటి ఇంకో స్టిల్ మళ్ళీ ఎప్పుడు కొత్తావా మళ్ళీ మనం. చాలా బాగుంది. హాయ్ చెప్పు వదినా ఇంకోసారి.
హాయ్.
మరి వెళ్ళొస్తాం మరి మేము ఇంకా.
జాగ్రత్త.
ఓకేనండి, ఇంక ఇదే వదినా. ఇది మీకు ఇది కిచెన్ కదా మీది?
అరే ఫినిష్ రా.
ఇది కిచెను, అదేమో హాలు.
అది కిచెన్ ఈ రోజు చందాలు హాల్ చూపిస్తుంది వాడు.
ఇంకా సర్దుకోలేదులే.
ఇదిగోండి, మొన్న అయితే ఇంకా పండగ సామాన్లు మొత్తం అయితే తోమేసి మా అక్క అయితే నా మీద చక్కగా మొత్తం సర్దేసుకుంది. ఇదిగోండి, ఇవన్నీ మా అక్కకి ఇచ్చిన పెళ్లి సామానండి. మా అమ్మ అయితే మా అక్కకి మరిన్ని ఇచ్చింది, నాకే తక్కువ ఇచ్చింది. మా అమ్మ పని చెప్పాలని పోయి ఇవన్నీ కారం పసుపు మొత్తం పోసుకోవడానికి. ఇంకా మా అక్క కాడ పింగాణి గలాసులు మొత్తం అయితే చాలా ఉంటాయండి.
వెళ్దాం మరి ఇంకా.
వెళ్దాం.
మీ బావని పరిచయం చెప్పు.
నేను పోను.
అన్న వడ్డిస్తున్నాడుగా.
ఆహా
ఇంకా నేను పరిచయం చేసి చూపించాలి.
సరే మరి.
ఇంకా వెళ్దాం పదాం మరి మనం. సరేనండి, ఇంకా వంశీ నన్ను పరిచయం చేస్తాను అండి. అన్నా వెళ్ళొద్దాం మరి ఇంకా. అదే నాలుగో టైం.
ఏం వస్తా పంపిస్తున్నావు?
బాజు నుండి వస్తుంది పంపిస్తున్నాను ఆయన అడుగుతున్నాడు.
మేము గుడ్డలే తీసుకొని పోవాలి పిల్లలు.
హలో
పాండి ఇంట్లో పండి.
హాయ్ చెప్పన్నా. హాయ్. సరే పోతున్నా. మేము పిల్లలు బట్టలు తీసుకొని ఓకేనండి, ఇంటికి అయితే బయలుదేరాము.
నొప్పులు వస్తున్నాయా?
ఎన్ని ఎక్కలు వస్తున్నాయా? వదినా వెళ్ళొత్తాం మరి, ఇంకా జాగ్రత్త పిల్లలు.
జాగ్రత్తగా.
వెళ్దాం మరి.
సరే మా బాగా చెప్పు.
ఓకేనండి, సుహాస్ అనేది టిఫిన్ చేస్తూ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 8:30 మొదలవుతుంది. ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, మొన్న ఇంకా పండగ జరగ ముందు ఇంకా తీసిన వీడియో మాట అది. ఇంకా రాజు అక్కనైతే మీకు పరిచయం చేసినట్టే చాలా అవుతుందండి మీకు పరిచయం చేయక. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నిన్న కాక మొన్న మత్తమల్లి ఇంటికి వెళ్ళామండి. అయితే ఇంకా ఆ రోజు రాజాను అలానే ఇంకా మా వదిన ఇద్దరు కలిసి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ చేశారన్నమాట. చాలా చాలా బాగుండిపోతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, సరేనా? ఇంకా అలాగ వచ్చేసి ఇంకా పండగకి ఏమేమి సెలబ్రేషన్ అంటే ఏమేమి కుకింగ్ చేసుకున్నారు. ఇంకా మటన్ రాజీ అయితే ఇంకా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన తర్వాత మటన్ బిర్యానీ, అలానే గోంగూర మటను, అలానే కర్రీ ఇంకా చాలా చాలా బాగా చేసిందండి. ఇంకా చాలా బాగుండిపోతుంది. ఎందుకంటే ఇంకా మా రాజు వాళ్ళ అక్కయ్య వాళ్ళు ఇంకా వచ్చారన్నమాట, మేము కూడా వచ్చామన్నమాట. అందరం ఒక చోట ఇంకా ఇద్దరు మా అత్తగారు పిలిపించుకొని ఇంకా పెద్ద ఫంక్షన్ పెద్ద దావత్ ఇచ్చింది. ఇంకా వీడియో మీకు చూపిస్తాను, సరేనా? ఇంకా ఎలానే కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి. కొత్త చూస్తే ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి మీకు నచ్చింది అనుకుంటే ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సుహాసిని పూరి తింటుంది, సాహసబాబు ఇడ్లీ తినేసి ఆట ఆడుకుంటున్నాడు వాళ్ళ అన్నయ్య. ఏయ్ అమ్మ పూరి తీసుకుంటావు? అది మళ్ళీ సిద్ధమైంది వంటలకి. ఏం వంట చేయబోతుంది ఈరోజు?
చక్రాలు
చక్రాలు చేయబోతుందండి. ఇంకా ఈ చక్రాల వీడియో, ఇవన్నీ పిండి వంటల వీడియో ఇంకా పండుగ అయిపోయిన తర్వాత మరుసటి రోజు చేసుకుంటున్నాం అన్నమాట మేమైతే. ఇంకా పండుగ ముందు వీలు కుదరక త్వర త్వరగా చేసేద్దాం మరి.
అగ్గి పెట్టలేదు.
అగ్గిపీట లేకపోయినా కూడా చెప్పాలి వీడియోలో.
ఏ తప్పే ఉంది మన ఇంట్లో అన్నీ.
ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా పిండి వంటల వీడియో రాబోతుంది, మిస్ అవ్వకండి. ఓకేనా, బాయ్ బాయ్.